Tollywood star hero, global star, మన mega power star Ram Charan నేడు అరుదైన ఘనతను సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్లో ప్రపంచవ్యాప్త అభిమానులు సంపాదించుకున్నారు Ram charan. ఆ తర్వాత వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన ఆయన లేటెస్ట్గా ఒక అరుదైన గౌరవాన్ని దక్కించుకున్న విషయం విదితమే. లండన్లోని madame tussauds మ్యూజియంలో Ram charan మైనపు విగ్రహాన్ని తాజాగా ఆవిష్కరించారు. ఇక ఈ కార్యక్రమానికి ఇప్పటికే Megastar Chiranjeevi గారు, ఆయన భార్య సురేఖ, అలాగే Ram charan ఉపాసన లండన్ వెళ్ళిన విషయం విదితమే. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్కి దక్కిన లేటెస్ట్ అరుదైన గౌరవంపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Jr NTR గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ Ram charan ఈరోజు అరుదైన గౌరవాన్ని అందుకోవడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. Ram charan మైనపు విగ్రహాన్ని చూస్తుంటే నిజంగానే గ్రేట్ అనిపిస్తుంది నాకు. రాబోయే రోజుల్లో మనీ రికార్డులు కొల్లగొట్టబోతున్నారు Ram charan అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారట Jr NTR గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు Ram charan. ఉప్పెన సినిమా ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో Ram charan పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా వచ్చేది Ram charan పుట్టినరోజు కానుకగా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కానుంది.